హాయ్ అండి, ఇదైతే రుద్రాక్ష చెట్టు అంటారండి. ఇవి రుద్రాక్ష పూలు. ఇందులో రకరకాల రంగుల రంగుల ఉంటాయండి. White colour, yellow colour, purple colour అని. ఇదైతే ఆరెంజ్ కలర్ అండి. ఈ వినాయక చవితులప్పుడు పూస్తాయండి. సాయంత్రం విరబూస్తాయి, పొద్దుటికి వాడిపోతాయండి. ఇంకా వినాయక నవరాత్రుల్లో మేము ఆ రోజు పోయినప్పుడు తీసుకొని అయితే వెళ్ళామండి ఈ పూలు. ఇంక ఇదైతే పుదీనా చెట్టు అండి. మన ఇంట్లో పుదీనా అంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది కదండి. ఇంకా పుదీనా కూడా చా చాలా వంటల్లో వాడతారు. ఆయుర్వేదంగా కూడా చాలా మంచిదండి పుదీనాతో కూడా. ఇంకా నోరు క్లీన్ అవుతుంది అది అని అంటారండి. వాసన దుర్వాసన ఏదైనా ఉంటే పుదీనా వాటర్ పుక్కిలిచ్చి ఉంచితే నోరు ఫ్రెష్గా అవుతుంది అంటారండి. మెంటు బిళ్ళలు కూడా దొరుకుతాయి కదా, అవి కూడా ఈ పుదీనా ఆకులతో తయారు చేసేవే అండి. ఇంకా ఫ్రెష్ పుదీనా అయితే తెంపుకొని అయితే వెళ్తున్నానండి ఇప్పుడు మా అత్తమ్మ వాళ్ళ ఇంటికైతే. ఇంకా ఈరోజైతే ఇట్లా పెద్దలకు బియ్యం ఇస్తున్నారండి. ఇంకా ఇంట్లో పని ఇంట్లో పనంతా చేసుకొని అయితే అక్కడికైతే ఫ్రెష్ పుదీనానైతే తీసుకొని అయితే వెళ్తున్నానండి ఇప్పుడు. పుదీనా చాలా ఫ్రెష్గా ఉంది కదండి. చాలా తెంపుతూ ఉంటే సువాసన వెదజల్లుతుందండి. ఇంకా పోయే వరకైతే ఇంకా ఇప్పుడైతే చికెన్ ఉడుకుతుందండి పొయ్యి మీద. ఓ పక్కన పప్పు ఉడుకుతుంది. ఇంకా ఫిష్ పులుసు అయితే అయిపోయిందండి. ఇంకా ఈ ఫిష్ ముక్కలు అయితే పెంక మీద వేయించడానికని పక్కకు పెట్టామండి. ఇంకా ఫిష్ పులుసు చక్కని సువాసన వెదజల్లుతుంది, గుమ గుమలాడుతుందండి. ఇంకా పిండి వంటలన్నీ అయిపోయాయండి. ఇంకా మా పెద్ద అబ్బాయి మాట్లాడుతూ ఉండడం వల్ల ఫోన్లో అయితే షూట్ చేయలేకపోయామండి. ఇంకా ఈ పిండి వంటలన్నీ చేసాము. ఇంకా వంట అంతా దగ్గరికి వచ్చేసిందండి. ఇంకా ఇవన్నీ పిండి వంటలు అయితే చూపిస్తున్నాము, మీరు కూడా చూసేయండి. ఇంకా పెద్దలకు ఇష్టమైన పిండి వంటలు అన్ని రకాల వాళ్ళకి ఏవేవి ఇష్టమో అవన్నీ రకాలు చేసుకొని పెట్టాలి అని అంటారండి. పెద్దలను తృప్తిపరచాలి అని అంటారు. పెత్ర అమావాస్య పెద్దల పండుగ అని అంటారండి. ఇంకా మక్క గారెలు, మిర్చి బజ్జీలు, ఉల్లిగడ్డ బజ్జీలు, ఇంకా పూరీలు అన్నీ చేసామండి. చేపల పులుసు అండి. ఇంకా ఏదైతే సురపానకం కళ్ళు అని అంటారు కదండి. ఇంకా అమ్మ తాత ఫోటోలు అయితే చక్కగా అలంకరించామండి. మా మామయ్య వాళ్ళ అమ్మ నాన్న, అత్తమ్మ వాళ్ళ అమ్మ నాన్న అండి. ఇంకా చక్కగా అలంకరించామండి. ఇంకా పప్పు అయితే అయిపోయిందండి. ఇంకా ఓ పక్కన బియ్యం కూడా పెట్టామండి. పప్పు దింపేసి ఇంకా చేపలు అయితే వేయించుతున్నానండి ఇప్పుడు. ఇలా ఒక పెనం కానీ ఏదైనా పాన్ కానీ పెట్టుకొని ఆయిల్ పోసి వేడెక్కిన తర్వాత ఉప్పు మిరం కలిపి మ్యాగ్నేట్ చేసుకున్న చేప ముక్కల్ని వేసి రెండు వైపులా చక్కగా కదుల్చుతూ కాల్చుకుంటే ఫిష్ ఫిష్ ఫ్రై ముక్కలు రెడీ అవుతాయండి. చాలా టేస్ట్గా ఉంటాయండి.
ఇంకా మధ్య మధ్యలో కబుర్లు చెప్తూ అటు ఇటు నడుస్తూ వంట వంట పని అంతా ఈజీగా చేసేస్తున్నామండి. మధ్య మధ్యలో వచ్చి చక్కగా తిరిగేస్తూ ఉన్నానండి. ఇంకా అన్నం కూడా దగ్గర పడిందండి, ఇంకా ఉమ్మగిలుతుంది. అన్నం కూడా అయిపోయిందిగా. ఇంకా అన్నం కూడా దించి పక్కన పెట్టానండి. ఇంకా ఫిష్ ముక్కలు కూడా చక్కగా వేగిపోతున్నాయి. ఇంకా ఓ పక్కన అక్కడ అన్నీ సదురుతున్నామండి. ఇంకా ప్లేట్లలో చేసినవి అన్నీ పెట్టి నైవేద్యాలు అయితే పెట్టామండి. ఇంకా ఫిష్ ముక్కలు అయితే చక్కగా వేగిపోయాయండి. ఇంకా స్టవ్ కట్టేసాము. ఇంకా మూడు ప్లేట్లలో పెట్టాలండి. ఇంకా పెద్దలకు బియ్యం కూడా ఇస్తారండి. మూడు చాట్లల్లో బియ్యం పోసి ఇంకా ఒక రోజు వండుకునే దానికి వీలుగా బియ్యము, పప్పు, చింతపండు, ఉప్పు, బీరకాయలు అన్నీ వేసి అయ్యగారమ్మకైతే ఇస్తారండి త్రిమూర్తులకి అని మూడు సార్లలో దక్షిణ కూడా పెట్టి ఇస్తారు. అదంతా షూట్ చేయలేకపోయానండి. ఇంకా మేమైతే పిండి వంటలన్నీ చక్కగా పెట్టి నీళ్ళు కళ్ళు ఆరగించి చక్కగా వేడుకున్నామండి. ఇంకా అందరినీ చల్లగా రక్షించమని. ఇంకా మూడు తరాల తాతలను గుర్తు చేసుకుంటూ అయ్యగారమ్మ కూడా చక్కగా మంత్రాలన్నీ చదువుతుందండి. ఇంకా మేమైతే అందరం చక్కగా అన్నీ తిని ఆశీర్వదించమని వేడుకున్నామండి. తృప్తిగా తిని మనసారా దీవించండి అని మొక్కుకున్నామండి. ఇంకా మూ మూడు తరాల తాతలకు పితృదేవతలకు అందరికీ నమస్కారం అని వేడుకున్నామండి. ఇంకా మా చిన్న అబ్బాయి అయితే, పెద్ద అబ్బాయి సింగపూర్లో ఉంటాడని చెప్పాను కదండి. మా చిన్న అబ్బాయి ఇంకా చక్కగా మొక్కుకొని ప్రశాంతంగా అక్కడ ఒక రెండు నిమిషాలు అలా కూర్చోవాలి అని కూర్చుంటున్నాడండి. చాలా ఇష్టం అండి వాడికైతే తాతలంటే. ఇంకా అందరము చక్కగా మొక్కులు అయితే పెట్టుకున్నామండి. ఇంకా చేసిన పిండి వంటలన్నీ తృప్తిగా తిన్నామండి. ఇంకా మా మామయ్యకి అయితే చాలా ఇష్టం ఈ పెద్దల పండగ అంటే. ఇంటి నిండా మంది ఉండాలి అని, అందరూ వచ్చి చక్కగా తినాలి అని చాలా ఇష్టపడతాడండి ఈ పండగ అయితే. ఇంకా వేలాల గట్టు మల్లన్న శివరాత్రి రోజు ఆ పండగకి ఈ పండగకి ఉపవాసం ఉంటాడండి. చాలా నిష్టతో చాలా చక్కగా ఉంటాడు. మా మామయ్యకి రెండు పండగలంటే చాలా ఇష్టం అండి. ఇంకా మా మామయ్య కూడా చక్కగా మొక్కులు పెడుతున్నాడండి. ఇంకా అందరము మొక్కులు పెట్టిన తర్వాత అందరము తినేసామండి. ఇంకా అందరము తిని చక్కగా కబుర్లు చెప్పుకొని ఇంకా ఇల్లంతా శుభ్రం చేసామండి. Thank you friends. Manu care of Seenu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. ఉంటానండి.
ఇంకా అందరం అయితే చక్కగా మొక్కులు పెట్టుకున్న తర్వాత తినేసి ఇంకా ఇల్లంతా బోళ్ళన్నీ నీట్గా సదిరి ఇల్లంతా క్లీన్ చేసి ఇంకా కాసేపు అయితే కూర్చుని అందరం కబుర్లు చెప్పుకొని ఎవరింటికి వాళ్ళమైతే వెళ్ళిపోయాండి. మా పెత్ర అమావాస్య పెద్దల పండుగ అయితే ఇలా జరిగిందండి. ఇంకా పెత్ర అమావాస్య రోజు గాంధీ జయంతి ఉండడంతో మేము ముందే ఇచ్చామండి. చూడండి, ఇల్లంతా ఇలా నీట్గా క్లీన్గా సదిరామండి. ఇంకా ఇల్లు అంతా తుడిచి పొడి బట్ట కొట్టామండి. ఇంకా స్టవ్ అన్నీ క్లీన్ చేసాము. ఇంకా బోళ్ళు కూడా అన్ని శుభ్రంగా తోమి బోర్లించేసామండి. పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఎవరింటికి వాళ్ళం వెళ్ళిపోయామండి. ఇంకా గతించిన పెద్దలందరినీ తలుచుకోవాలి అంటారు కదండి పెద్దల పండుగ రోజైతే. ఇంకా వీళ్ళిద్దరూ అన్నదమ్ములండి, గట్టయ్య వెంకటయ్య అని. చాలా పెద్ద ఫ్యామిలీ అండి మాదైతే. ఒక ఆట కోసినా సరిపోదండి.